నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, TDP యువనేత నారా లోకేష్కు 2023 ఎంతో స్పెషల్. ఆయన రాజకీయ జీవితాన్ని మలుపు తిప్పిన సంవత్సరం ఇది. ఈ ఏడాది జనవరి 27వ తేదీన కుప్పం శ్రీ వరదరాజస్వామి పాదాల చెంత నుంచి ప్రారంభమైన నారా లోకేష్ యువగళం పాదయాత్ర ప్రజా చైతన్యమే లక్ష్యంగా ముందుకు సాగింది. రాష్ట్రంలోని 11 ఉమ్మడి జిల్లాల్లో 97 అసెంబ్లీ నియోజకవర్గాలు, 232 మండలాలు, మున్సిపాలిటీల్లో 2028 గ్రామాల మీదుగా 226 రోజుల పాటు 3132 కిలోమీటర్ల మేర యువగళం పాదయాత్ర సాగింది. ఈ ప్రయాణంలో లోకేష్ ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొన్నారు. ఎండకు ఎండారు, వానకు తడిచారు, చలికి వణికారు. అన్ని పరిస్థితులు తట్టుకొని ప్రత్యర్థుల నుంచి ఎదురైన అవరోధాలు, అవమానాలు, అవహేళనలు దిగమింగుకొని పద్మవ్యూహాన్ని ఛేదించారు. విజయవంతంగా తన యువగళాన్ని పూర్తి చేసుకున్నారు. ఆయన పరిణితి చెందిన ఓ నాయకుడిగా రాజకీయంగా రాటుదేలేలా చేసిన 2023 సంవత్సరం నిజంగా లోకేష్కు మరుపురాని జ్ఞాపకంగా మిగిలింది. ఎందుకంటే పాదయాత్రకు ముందు వరకు లోకేష్ రాజకీయాలకు పనికిరాడని అంతా ఎగతాళి చేశారు. స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో చదువుకుని నీట్గా షేవ్ చేసుకుని వచ్చాడు, ఆయనే నడుస్తాళ్లే అని అవమానించారు. తెలుగు కూడా సరిగ్గా మాట్లాడటం రాదని సెటైర్లు వేశారు. అలా మాట్లాడిన ప్రతి ఒక్కడికి తన నడకతోనే సమాధానం చెప్పారు లోకేష్. అధికార పార్టీ అవినీతి, అక్రమాల్ని చీల్చి చెండాడుతూ తనదైన పంచు డైలాగులతో ఆయన ప్రశ్నించిన తీరు ప్రజలకు దగ్గర చేసింది. నిత్యం ప్రజల్లో ఉండటం ద్వారా వారి సమస్యలు తెలుసుకుని వారి కష్టాల్ని చూడగలిగారు. పాదయాత్ర ప్రారంభానికి, పాదయాత్ర ముగింపుకు మధ్య ఓ నాయకుడిగా లోకేష్లో చాలా పరిణితి పెరిగిందని, కార్యకర్తల్లోనూ స్థానిక నాయకులతోనూ ఆయన సమన్వయం చేసుకున్న పద్ధతి ఆయనలో సరికొత్త నాయకుడిని చూపించిందన్న విశ్లేషణ సాగాయి. ఆయా నియోజకవర్గాల్లో అధికార పక్షంపై ధైర్యంగా విరుచుకుపట్టంలోనూ, ప్రతికూల పరిస్థితుల్లో కూడా వెన్ను చూపించకుండా నిలబట్టంలోనూ ఆయన అందరి దృష్టిని ఆకర్షించారు. ముఖ్యంగా లోకేష్ ప్రజా నాయకుడిగా తనను తాను మలుచుకున్న తీరు తమ్ముళ్లలో నూతన తేజాన్ని నింపింది. పాదయాత్ర ద్వారా పరిణితిని సాధించిన లోకేష్ తన తండ్రి జైల్లో ఉన్న సంక్షోభ సమయంలో పార్టీని ముందుకు నడిపించిన తీరు అందరినీ ఆకట్టుకుంది. యువగళం పాదయాత్రలో లోకేష్ మొత్తం 70 బహిరంగ సభలు, 155 ముఖాముఖి సమావేశాలు, 12 ప్రత్యేక కార్యక్రమాలు, 8 రచ్చబండ కార్యక్రమాల్లో పాల్గొని ప్రజా సమస్యలు తెలుసుకున్నారు. ప్రజల్ని రాతపూర్వకంగా 4353 వినతి పత్రాలు అందగా లక్షలాది ప్రజలు నేరుగా లోకేష్ని కలుసుకుని తమ కష్టాలు చెప్పుకున్నారు. ఈ యాత్ర ఖచ్చితంగా ఆయన ఆత్మవిశ్వాసాన్ని కొన్ని రెట్లు పెంచిందని పార్టీ శ్రేణులు విశ్లేషణ.
ఎట్టకేలకు యువగళం పాదయాత్రను పూర్తి చేసుకున్న లోకేష్ ఇక పూర్తి స్థాయి ఎన్నికల మేనేజ్మెంట్పై ఫోకస్ పెట్టారు. ఒకవైపు పార్టీ కార్యక్రమాల్లో బిజీ అవుతూనే మరోవైపు తీరిక లేకుండా రాష్ట్ర, జాతీయ మీడియాకు ఇంటర్వ్యూలు ఇస్తున్నారు. ఎన్నికలకు మరో 3 నెలల సమయం మాత్రమే ఉండడంతో బిజీ బిజీగా గడిపేస్తున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోకండి. Please subscribe to Meta News.